మిద్దె తోటల్లో, పెరటి తోటల్లో వేసవిలో కూడా cabbage, కాలీఫ్లవర్ను పండించుకోవచ్చు. నిజానికి ఇది శీతాకాల పంట, ప్రధానంగా వర్షాకాల పంట, వేసవికాల పంట కాదు. కానీ వేసవి ముదిరేలోపు, ఎండలు ముదిరేలోపు మొక్కలు ఎదిగి ఉండేలాగా జనవరి ఫిబ్రవరి మధ్యలోనే గనక నారు మొక్కలను నాటుకున్నట్టయితే ఇప్పుడు పూతకి క్యా కాలీఫ్లవర్ అయితే పూతకు వస్తూ ఉంటుంది, cabbage అయితే ఇలా గడ్డలు అవుతూ ఉంటాయి. ఇది ఇది ఎర్ర cabbage, మీకు తెలుసు పచ్చ cabbage ఉంటుంది మార్కెట్లో, ఇది ఎర్ర cabbage ఇలాగా ఇప్పుడు అవుతున్నాయి, గడ్డలు అవుతున్నాయి. ఇది ఎర్ర cabbage. ఎర్ర cabbage అయినా పచ్చ cabbage అయినా పెంపకం అంతా ఒకటే. సో కనుక జనవరి ఫిబ్రవరి మధ్యలోనే ఈ మొక్కలు నాటుకుంటే ఇప్పుడు గడ్డలు అవుతూ ఉంటాయి, కాలీఫ్లవర్ అయితే పూలు అవుతూ ఉంటాయి. అయితే వీటిని మనం సంవత్సరం పొడుగుతా ఎప్పుడు పండించినా వీటికి ప్రధానమైన సమస్య పేను సమస్య. పేను ఇలా పైకి చూస్తే మీకేం కనపడదు, ఆకుల అడుగు భాగాన పేను ఉంటుంది. ఇలా మనం ఆకులను ఇలా తిప్పి చూడాలి. తిప్పి చూస్తే మీకు ఇదిగో ఇలా కనపడుతుంది పేను. దీని మీద చూడండి, పేను కాస్త లేత పచ్చ పసుపు రంగులో పచ్చ రంగులో ఉంటుంది, కంటికి కనపడుతుంది, కదులుతూ కూడా ఉంటుంది. అది మీరు జాగ్రత్తగా చూస్తే అది కదులుతూ ఉంటుంది. ఇది ఆకుల అడుగు భాగాన చేరి రసాలను పీల్చి, ఇక్కడ చూడండి ఒక మొక్క ఇక్కడికి మీరు దగ్గరికి వస్తే కనబడుతుంది. మనం గమనించకపోవటం వల్ల ఈ ఈ cabbage మొక్కకు బాగా పేను సోకి ఈ చెట్టును గిడసబారిపోయేలాగా చేసింది చూడండి. ఈ ఈ మొక్కలు ఉన్నంత ఈ మొక్కలు ఉన్నంత ఆరోగ్యంగా ఇది లేదు. ఇది మనం గమనించడంలో ఇదిగో చూడండి, లోపల చాలా ఒక గజ్జిలాగా, వెర్రి గజ్జిలాగా ఆ సోకింది. నేను గమనించడంలో కూడా ఈ మొక్కను గమనించడంలో చాలా ఆలస్యం జరిగింది. దీని నివారణకు మనం పెరటి తోటల్లో, మిద్దె తోటల్లో ఈ పేను నివారణకు, cabbage కాలీఫ్లవర్లో పేను నివారణకు మనం ఏం మందులేం కొట్టక్కర్లేదు, వేప నూనె కూడా స్ప్రే చేయక్కర్లేదు. ఈ పేను సోకిన ఆకులను అన్నింటినీ కూడా జాగ్రత్తగా ఎక్కువ కదపకుండా ఇలా తెంపి, మనం తెంపేటప్పుడు కదిపితే పేను కింద రాలుతుంది, రాలి మరి వేరే మొక్కలకు ఎక్కుతుంది. కనుక కాస్త కాస్త జాగ్రత్తగా కదలకుండా, ఎక్కువ కదలకుండా మనం ఈ ఆకులను తెంపి ఇలాగ పట్టుకుని ఆకులు దాదాపుగా ఉన్న ఆకులను అన్నింటిని కూడా ఇలా తెంపాలి. కాస్త లేత ఈ cabbage గడ్డలు అయ్యే ఆ గడ్డల అయ్యే దగ్గర లేత ఆకులను మినహా తక్కిన ముదిరిన ఆకులను అన్నింటిని కూడా, ఈ పేనున్న ఆకులను అన్నింటిని కూడా ఇలా తెంపుకుని ఇలా తెంపేసుకుంటే తొంభై శాతం పేను ఈ ఆకులతో పాటు వస్తుంది, ఇలా వస్తుంది. తక్కిన తక్కిన లేత ఆకులకి చూడండి, ఇప్పుడు మళ్ళీ మీరు దగ్గరకు వచ్చి చూస్తే, కాస్త దగ్గరకు వచ్చి చూస్తే మీకు ఇప్పుడు ఆకులన్నీ తెంపేసి ఈ ఈ గడ్డ cabbage గడ్డ అయ్యే భాగాన్ని మటుకే ఉంచాను. ఈ చిట్ట చివరి ఆకును కూడా ఇదిగో తీసేస్తున్నాను. పేనుంది, చాలా ఉంది. ఆ ఇప్పుడు దీనికి ఉన్న పేనును కూడా కాస్త ఇలా మీరు చేత్తో నివారిస్తే కాస్త నివారణ అవుతుంది. ఈ కింద పడ్డ పేను ఏమనున్నా కాస్త ఇలా చేత్తో నలిపేయండి. ఇది మొత్తం ఇలా ఈ చుట్టూ ఆకులకు కూడా ఉండే ప్రమాదం ఉంటుంది కనుక మీరు ఈ చుట్టూ ఉన్న మొక్కల ఆకులను కూడా చూసి ఆకులను కూడా ఇలాగా ఇలా తీసి తీసి ఇది చాలా తోటలో వేయకూడదు, అంత పేనుంది కనుక దీన్ని తోట నుంచి అటు బయట ఖాళీ ప్రదేశంలో బయట పారేస్తే ఈ పేను నివారణ అవుతుంది. ఇది cabbage, కాలీఫ్లవర్ పంటలను పండించడంలో మనం మూడు కాలాల్లో కూడా తీసుకోవాల్సిన ముఖ్యమైన చర్య. ఇది పేను నివారణకు మనం మిద్దె తోటల్లో, పెరటి తోటల్లో చీడపీడల నివారణలో చేతుల్ని మించిన సాధనం లేదు అని మనం చెప్పుకుంటూ ఉన్నాం. అంచేత మనం ఇంత తీవ్రమైన పేను నివారణ కూడా మనం ఇలా చేయొచ్చు. దీనికి వేప నూనె కూడా స్ప్రే చేయనక్కర్. ఇది మిద్దె తోటల్లో, పెరటి తోటల్లో cabbage, కాలీఫ్లవర్ మొక్కలకు పేను సోకితే మనం నివారించే పద్ధతి. మరోసారి మరో విషయంతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే, సెలవు.